श्रीगुरुभ्यो नमः नमो देव्यै महादेव्यै शिवायै सततं नमः नमः प्रकृत्यै भद्रायै नियता प्रणतास्मतां श्रुतिस्मृतिपुराणानाम् आलयं करुणादयं नमामि भगवत्पादं शङ्करं लोकशङ्करं सौन्दर्यहरि अध्ययनकार्यक्रमलो मन भागं मनो యాభై ఆరవ లహరిలో ప్రవేశిస్తున్నాం అమ్మవారి యొక్క నేత్ర సౌందర్యాన్ని అత్యద్భుతంగా మనకు దర్శింపజేస్తున్నారు స్వామివారు ముందుగా స్వామివారు అనుగ్రహించినటువంటి దక్షిణామూర్తి స్తోత్రంలో మూడవ శ్లోకం ఎస్యవ స్ఫురణం సదాత్మకమసత్కల్పార్థకం భాసతే సాక్షాత్ తత్వసీతి వేదవచసా యోబోధ్యాశ్రితాత్కరణా భవేన్న పునరావృత్తిర్భవాంభో నిధౌ తస్మై శ్రీ గురుమూర్తయే నమైదం స్వరూపాన్ని ఆయన ఆయనకు వైభవాన్ని ఈ శ్లోకంలో చక్కగా వర్ణించారు వారు ఎవ స్ఫురణం సదాత్మకం అసత్ అసత్కల్పార్ధకం భాసతే ఒక్కసారి ఆ దక్షిణామూర్తి స్వామివారిని ఆ దక్షిణామూర్తిని స్మరిస్తే చాలు ఎస్సేవో స్ఫురణం ఆయన యొక్క స్ఫురణతో సదాత్మకం అసత్కల్పార్థకం భాషతే అది ఏది సత్యం ఏది అసత్యం అనేది వెంటనే భాషిస్తుంది సాక్షాత్ తత్వమసి వేదవచస యో బోధయతి ఆశ్రితాన్ ఆయన ఏం చేస్తుంటారు తత్వం అసి అనే వేదవాక్కుతో అందరికీ ఆత్మజ్ఞానాన్ని బోధిస్తున్నారు తత్వమసి అంటే తత్ త్వం అసి తత్ అసి తత్ ఆ పరతత్వము త్వం అసి నీవై ఉన్నావు అది ఛాందోగ్యోపనిషత్తులోది సామవేదంలో అలాంటి తత్వమసి ఆ అద్భుతమైన వేదవాక్కుతో యో బోధయతి ఆశ్రత తనను ఆశ్రయించినటువంటి శిష్యులందరినీ కూడా వాడికి ఆత్మజ్ఞానాన్ని తత్వమసి అనే వాక్యంతో మహావాక్యంతో స్ఫురింపజేస్తున్నారు ఎత్సాక్షాత్కరణాత్ భవేన్న పునరావృత్తిర్భవాంభోనిధౌ అలా ధ్యానం చేసి ఆత్మజ్ఞానం పొందటం వల్ల ఆ స్వామివారి దక్షిణామూర్తి స్వామివారి అనుగ్రహం పొంది పునరావృత్తి భవాంభోనిధౌ గచ్చతి ఈ సంసార సాగరంలో మళ్ళీ పుట్టుగా అనేటువంటి దాన్ని మళ్ళీ కాలగదవాడకి ఆయన దర్శనం వల్ల తస్మై శ్రీగురుమూర్తయే నమయుధం శ్రీ దక్షిణామూర్తయే అటువంటి దక్ష్ణాంబుస్వామివారికి నమస్కారం అని చెప్పారు ఈ శ్లోకంలో ఎవ స్ఫురణం సదాత్మక అసత్కల్పార్థకం భాసతే సాక్షాత్ తత్వమీతి వేదవచసా యోబోధ్యాశ్రితాన్ యత్సాక్షాత్ కరణా భవన్న పునరావృత్తిర్భవాంభోనిధౌ తస్మై శ్రీ గురుమూర్తయే నమేదం శ్రీ దక్షిణామూర్తయే శ్రీదక్షిణామూర్తృశ్యం తన్నశ్యం కనిపించేదంత అసస్ అసత్యమే కనిపించనిది సత్యము శాశ్వతము అలాంటి శాశ్వత తత్వాన్ని తత్వమసి అనే వేదవాక్యంతో తనను ఆశ్రయించిన వారిందరికీ అందరికీ బోధిస్తున్నారు తత్ఫలితంగా పునరావృత్తి రహితమైన మోక్షం పొందుతారు అని ఈ శ్లోకానికి భావం ఇప్పుడు మనం యాభై ఆరవ లహరిలో ఉన్న విశేషాలను తెలుసుకుందాం తవాపర్ణే కపనయన పైశూన్యరియో నియతమనిమేషా సఫరికా ఇ శ్రీ భద్చ్చటవాటం కవలయం జహాతి ప్రచూషే నిషుచ విఘటయ్య ప్రవిశతి ఇక్కడ అమరుకనేత్ర సౌందర్యవైభవాన్ని అదే సౌందర్యరహరి అద్భుతంగా వర్ణించారు తవాపర్ణే కర్ణే ఇక్కడ అపర్ణ సంబోధన తవ అపర్ణే తవాపర్ణే కర్ణే జప నయన పైశూన్యరిలీీయంతే తోయే నియతమ నియతమనిమేషా సఫరికా నియతం అనిమేషా శ్రీహి ఇ్రీ కవాటం కువలయం జహాతి ప్రత్యూషే నిశిచ విఘటయ్య ప్రవిశతి హే అపర్ణే ఓ జగన్మాత తవా నీ యొక్క జప చెవుల సామీప్యంలో ఉన్నటువంటి నయన కన్నుల చేత పైశూన్య ఆ రహస్యాన్ని తెలియజేసేటటువంటి చకితాహ భయాన్ని పొందినవై చపరికా ఆడజింకల యొక్క అనివేషా అంటే ఆ ఆడ చే చేపలు చఫరిక అంటే చేపలు చేపలు ఆ చేపలు మేన చేపలు చేప ఆకారం ఎలా ఉంటుంది మేననేత్రి అంటారు అమ్మవారిని చేప ఆకారం ఎలా ఉంటుందో అమ్మవారి నేత్రాలు ఆ విధంగా ఉంటాయి విశాలంగా అలాంటి ఆ షఫరికాహ ఆ చేపలు ఎలా ఉంటాయి అనిమేషాహ నిమేషం లేనివి అంటే చేపలకు కనురెప్పం ఉండదు ఆ గుడ్డు అలాగే ఉంటుంటాయి దేవతలు కూడా అనిమేషులే దేవతలకు కూడా కంటి రెప్పలు ఉండవు చేపలు కూడా అనిమేషములే అనిమేషములే నిమేషం అంటే రెప్పపాటు రెప్పపాటు లేనివై తోయే నీటి ఎందు నిలియంతే తమ రూపం కనిపించకుండా దాచుకు దాక్కుంటున్నాయి ఎందుకంటే అమ్మవారి నేత్రాలు అంత బాగా ఉన్నాయి మనం ఎందుకు ఇక్కడ కనిపించడం ఆ సౌ అమ్మవారి యొక్క అద్భుతమైన నేత్ర లహరి సౌందర్య లహరి ఎందు దాని మనం ఎందుకు పనికి వస్తాం అంచేత కనిపించకుండా అడుగు సాగరంలో అడుగు భాగానికి గడిపోతున్నాయట అది నిశ్చయం తోయే నిలియంతో తమ రూప రూపం కనిపించకుండా దాక్కుంటున్నాయి నియతం ఇది నిశ్చయం ఎందుకంటే ఎం శ్రీచ యం శ్రీచ ఈ నేత్రాల యొక్క సౌభాగ్యం ఎంత గొప్పదమ్మా బద్ధ కవాటం సంవడితమైన ముకుడించిన రేకు ఆ కంటి కనురపలు అనేటటువంటి ఆ కవాటాలతో మూయబడిన గృహంలాగా ఉంది ఎలా ఉందంటే కువలయం ఇందివరం అంటే నల్ల కలువ నల్ల కలువను ప్రత్యూషే ఉషకాలమందు జహాతి వదలిపెట్టుతున్నది నిశిచ రాత్రి అందు తద్ వికటయ్య ఆ కలువ యొక్క రేకులను తెరచి ప్రవేశిత ప్రవేశిస్తుంది చంద్రుడు ప్రకాశించినప్పుడు చంద్రుడు ఉదయించినప్పుడు కలువలు వికసిస్తాయి చనులు అస్తమించినప్పుడు కరువులు ముడుచుకుంటాయి అలాంటి విశేషమైన సౌందర్య లహరిని వర్ణిస్తున్నారు ఓ జగన్మాత నీ చెవుల సమీపం చేరినటువంటి నీ కనుదోయి ఆ చెవులకు తమ రహస్యాన్ని వెల్లడిస్తున్నాయేమో అని భయపడి ఆడచేపలు రెప్పబాటు లేకుండా నీటిలో వేడల్లో తమ రూపం కనిపించకుండా దాక్కున్నాయమ్మా ఓ జగన్మాత మీ కనులకు కూడా రెప్పబాటు లేదు కదా అంచేత ఆ చేపలు ఏం చేస్తున్నాయంటే మీ సౌందర్యానికి అధిగమించలేక అవి సముద్రంలో దాక్కుంటున్నాయి నీళ్ళ లోపలికి వెళ్ళిపోయి ఇప్పుడు మీ నేత్రాల యొక్క సౌభాగ్య లక్ష్యం ఎలా ఉందంటే చంద్రకాంతి చంద్రుడి కిరణాలు ప్రకాశించినప్పుడు చంద్రకిరణ ప్రసారంతో వికసించిన కలువ ఆయన అస్తమించడంతో మళ్ళీ ముడుచుకుంటుంది ఆ విధంగా కంటి చంద్రకాంతితో నీ రెప్పలు లేకుండా వికసించినట్టుగా ఉన్నాయి నీ నేత్రాలు తర్వాత నువ్వు ఒక్కసారి నేత్రాలు మూసుకున్నట్టుగా అనిపిస్తోంది చంద్రుడు అస్తమించడం వల్ల అంటే చంద్రుడు అస్తమిస్తే కాంతి ఎక్కడ ఉంటుంది వెందెల చంద్రిక ఉండదు కదా చంద్రిక అంటే చంద్రస్య ప్రకాశ చంద్రిక చంద్రుడి యొక్క కాంతిని చంద్రిక అంటారు విందెల అంచేత అమ్మవారి యొక్క కళ్ళు ఆకర్ణ ఆకర్ణాంత విషయాలు అనేవి అనివేషములు రెప్పపాటు లేనివి అని అద్భుతంగా వర్ణించారు తవాపర్ణే కర్ణే ఇంకా నల్ల కలువతో వర్ణించడం వల్ల ఏమిటి అమ్మవారి నేత్రాలు కాటుగా అలంకరించడం వల్ల నల్లగా ఉన్నాయి తవాపర్ణే కర్ణే జపనయన పైశూన్య చరితా నిలీయంతేతో శ్రీ యం చ కవాటం కువలయం జహాతి ప్రత్యూషే నిశిజ విఘటయ్య ప్రవిశతి కువలయం అంటే కలువ భూమ్యాన్ని కూడా అర్థం ఉంది పునర్మిలా ఆగామి కార్యక్రమే అనంతరలహరీ అధ్యయన కార్యక్రమే సర్వే శ్రీమాత్య దివ్యాంగు ప్రాప్తూ స్వస్తి